బనకచర్ల అంశంపై రాష్ట్ర ప్రభుత్వం మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిందని ఎంఎల్సి కవిత విమర్శించారు ఢిల్లీలో నది జలాలపై జరిగిన సమావేశంలో మొట్టమొదటిగా బనకచర్ల చర్చ జరిగింది సీఎం రేవంత్ మంత్రి ఉత్తమ్ కుమార్ సిగ్గు పౌరుషం లేకుండా అప్పడంగా గోదావరి జలాలను చంద్రబాబుకు గిఫ్ట్ ఇచ్చారు బనకచర్లతో తెలంగాణకు తీవ్ర నష్టమే ఈ నిర్లక్ష్య వైఖరికి సీఎం రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు రేవంత్ రెడ్డి గారి ఆఫీస్ నుండి బాగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ బనకచర్ల ఇష్యూ చర్చకొస్తే మేము పోనే పోమని చెప్పి లీక్లు ఇవ్వడం జరిగింది ముందు రోజు కానీ తీర తెల్లారి చూస్తే ఏమైందో ఏమో మరి చాలా సంబరంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా పోయి మరి చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కొని సన్మానం చేసి ఆ ఫోటోలు వీడియోలు చూస్తుంటే అయితే పండగ వాతావరణం కనబడ్డది మరి అన్నీ చేసి కూర్చున్నారు సరే మీటింగ్ పోయినరు మీటింగ్ పోయినాక నేను మీ అందరికీ తెలిసి ఎప్పుడు కూడా సమాచారం లేకుండా మాట్లాడను నిర్దిష్టమైనటువంటి ఆధారాలు లేకుండా మాట్లాడను వీళ్ళు మీటింగ్కి పోయినరు జలశక్తి మీటింగ్కి మొట్టమొదటి అంశమే ఎజెండాలో బనకచెర్ల జరిగింది అక్కడ మొట్టమొదటి అంశం బనకచెర్ల ఉంటే కూడా కనీసం పౌరుషం లేకుండా సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి గారు మన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు మీటింగ్ మొత్తం కూడా కూర్చొని అప్పనంగా గోదావరి జలాలన్నీ గిఫ్ట్ లెక్క చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టి రిటర్న్ రావడం జరిగింది ఎంత అంటే ఇది ఈ బనకచెరుల ప్రాజెక్టు కనుక జరిగితే గోదావరి జలాలలో తెలంగాణ యొక్క హక్కులు శాశ్వతంగా హరించిపోతాయి ఈ విషయం తెలుసు ముఖ్యమంత్రి గారికి తెలుసు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలుసు అయినా అటెండ్ అయినరు అయినా పోయిన్రు పోయి ఉల్టా సన్మానాలు చేయించుకొని దండలు వేయించుకొని నీళ్లు అప్పనంగా అప్పజెప్పి వెనక్కి రావడం జరిగింది నిజంగా ఎంత బాధ అనిపించిందంటే ఆడ చంద్రబాబు నాయుడు గారు సన్మానం చేస్తుంటే ముఖ్యమంత్రి గారి ముఖం ఆనందంతో వెలిగిపోతున్నది కానీ నాకైతే బలిక బక్రాన్ చూసినట్టు అనిపించింది కానీ ఇక్కడ బలయ్యేది ఎవరు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజల యొక్క హక్కులు గోదావరి నదీ జలాల్లో శాశ్వతంగా హక్కులు కోల్పోతాం ఇది వాస్తవం ఇది జరిగింది అక్కడ ఎందుకంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో తెలుగులో ఒక ప్రెస్ మీట్ ప్రెస్ నోట్ ఇచ్చింది ఇంగ్లీష్లో ఒక ప్రెస్ నోట్ ఇచ్చింది మరి వాళ్ళు పర్టికులర్గా చెప్పడం జరిగింది ఎజెండాలో బనకచర్ల ఇష్యూ చర్చించినాం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా ఇచ్చినం అన్నటువంటి అంశం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో చెప్పడం జరిగింది బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి దారుణంగా మన ముఖ్యమంత్రి గారు బుకాయిస్తున్నాడు ఆయన బొంకుతున్నాడు అరే జరగనేలేదు వాళ్ళు అడిగితే కదా మేము కట్టేది ఎంత దారుణం ఇది ఇంత సిగ్గులేనం ఉంటుందా ఇంత ఘోరం ఉంటుందా ఇంత అన్యాయం ఉంటుందా జరిగింది వాస్తవంగా అక్కడ అంతమంది సీనియర్ ఆంధ్ర